హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కూరగాయల్లో రారాజు అయినటువంటి వంకాయతో నేను కర్రీ చేయబోతున్నానండి. ఇది వంకాయ మెంతికారం పెట్టి వండుతున్నానండి. ముందుగా నేను వంకాయలను తీసుకుంటున్నానండి. ఈ కర్రీకి చిన్న చిన్న వంకాయలను తీసుకోవాలండి. ఇలా ఈ విధంగా వంకాయలు తీసుకొని ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవాలండి. గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి వీటిని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయలు బాగా ఉడకాలండి. వంకాయలు ఉడికిపోయినాయా లేదో చూసుకుందాం. ఇప్పుడు ఇదిగోనండి, వంకాయ బాగా ఉడికిపోయింది. ఇలా వంకాయ ఉడికిపోయిన తర్వాత ఈ వంకాయలు సరిపడగా ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా ఉంచిన తర్వాత ఈ వంకాయల్ని వాటర్లోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోనండి, ఇలా ప్లేట్లోకి తీసుకుని ఈ వంకాయల్ని బాగా చల్లారనివ్వాలండి. ఈ వంకాయలు అనేవి బాగా చల్లారనియండి. ఇలా చల్లారిన తర్వాత నేను ఇందులోకి ఒక పొడి అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఏం లేదండి, పచ్చిశనగపప్పు ఒక 4 స్పూన్లు, మినప్పప్పు 2 స్పూన్లు, ఆవాలు 1 స్పూను, మెంతులు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకుని బాగా ఎండుమిర్చి, కారానికి సరిపడిన ఎండుమిర్చి వేసుకుని వేగిన తర్వాత ఒక గ్లాసుడు వేపుడు శనగపప్పు అనేది వేసి ఒక 2 నిమిషాలు వేయించి చల్లారిన తర్వాత బరకగా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. తగినంత సాల్ట్ వేసుకుని పౌడర్ చేశాను. ఇప్పుడు ఈ కాయల మధ్యలో ఈ పొడి అనేది పెడతానండి.
ఇలా ఈ విధంగా అన్ని కాయల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. అందులో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇంగువ అనేది ఆప్షనల్, మా ఇంట్లో బాగా ఇష్టపడతాం మేము, అందుకనే ఇంగువ పౌడర్ వేసుకున్నాను. ఇది ఒకసారి వేగనివ్వాలి. ఇదిగోనండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ముందుగా స్టఫ్ చేసి ఉంచుకున్న వంకాయలని ఇందులో వేసుకుంటాను. ఇదిగోనండి, వంకాయలు మొత్తం ఈ విధంగా స్టఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ. కొద్దిగా పొడి కూడా వేసుకుంటున్నాను. ఏదైతే స్టఫ్ చేశానో ఆ పౌడర్ శనగ పొడి వేసుకుంటున్నాను పైన కొద్దిగా. ఈ వంకాయలు అనేవి కట్ అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇవి ఒక 5 నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, గుమగుమలాడే వంకాయ మెంతికారం కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారుగా కాయలు కాయల్లా ఎలా ఉన్నాయో, గుత్తి వంకాయలాగా కాయల్లా వండానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వంకాయ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ వంకాయ షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు తినడం వల్ల బ్లడ్లోని చక్కెర స్థాయిని అనేది బాగా తగ్గిస్తుందండి. ఈ వంకాయలో పిండి పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
అంతేకాకుండా గుండె సమస్యలను కూడా నివారిస్తుందంటండి ఈ వంకాయ అనేది. శరీరంలో కొవ్వును కూడా కరిగిస్తుందండి. మన బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా జరగడానికి కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ వంకాయ అనేది. ఈ వంకాయలో విటమిన్ B3, B6, anti ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఈ వంకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి కొంచెం తినేటప్పటికే కడుపు నిండినట్లు కూడా ఉంటుందండి. అంతేకాకుండా మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను కూడా బాగా తొలగించడానికి వంకాయ అనేది బాగా ఉపయోగపడుతుందండి. జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుంది. ఉబ్బసం, మలబద్ధకం, పేగు సంబంధ వ్యాధులు, అటువంటి క్యాన్సర్లు తొలగించడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి ఈ వంకాయ అనేది. చర్మంపై ముడతలు అవి ఉంటాయి కదండి, కొంచెం వయసు పైబడిన వారికి అది, అలాంటి వారికి వంకాయ మంచి యంగేజ్గా కనిపించడానికి బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు కూడా పెరగడానికి మనకి ఈ వంకాయ అనేది సహకరిస్తుందంటండి. చాలామందికి నిద్ర పట్టడు అని చెప్పేసి అంటారు కదండి. అలా నిద్రలేమి సమస్యతో బాధపడేవారు పడుకునే ముందు ఒక 4 గంటల ముందు ఈ వంకాయలను తింటే కనుక, వంకాయ కర్రీ అనేది తింటే కనుక మనకి నిద్ర అనేది బాగా పడుతుందంటండి. అంతేకాదండి, ఈ వంకాయ బీపీ సమస్యతో బాధపడే వాళ్ళు కూడా తింటే చాలా మంచిదంటండి. చూసారుగా, చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి వంకాయ వల్ల. కొంతమంది వంకాయ అంటే ఎలర్జీ వస్తాయి, దురదలు వస్తాయి అనే అపోహతో తినరండి. కానీ వీటిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. తప్పనిసరిగా అందరూ కూడా వంకాయని మన ఆహారంలో ఒక భాగంగా చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీ అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.